హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముందో, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో మీకు చూద్దామండి. దానికన్నా ముందు లవ్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. లవ్ మెసేజెస్ కార్డ్స్ చూసిన తర్వాత నేను మీ పర్సన్ ఆలోచనలు అంటే భావాలు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ అయితే లవ్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫిమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఏ రిలేషన్షిప్ కోసమైనా మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చండి. ఈ వీడియో కనుక మీకు ఇది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు రీడింగ్ చెక్ చేద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్ అంటే మెసేజెస్, ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళకి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళకి ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళకి ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఫస్ట్ వచ్చి రిపీటింగ్ సైకిల్ అనమాట. రిపీటింగ్ సైకిల్ అంటే వాళ్ళు ఇది మీ మధ్య రిపీటెడ్గా జరుగుతుంది అని చెప్పి ఈ మెసేజ్ అనమాట. ఏదైతే ఉందో అంటే మీ మధ్య అది ఇష్యూస్ అయినా గొడవలైనా ఏదైనా కావచ్చు, అవి పదే పదే జరుగుతున్నాయి అంటే ఆ సైకిల్ అనేది పదే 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 రిపీట్ అవుతుంది అని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి I feel so connected to you అంట. మీ పర్సన్ మీతోటి కనెక్ట్ అంటే చాలా ఫీల్ అవుతారనమాట. మీతో ఉండే రిలేషన్ని బాగా కనెక్ట్ అయినట్టు ఫీల్ అవుతారు, అంటే అంత ఫీల్ అనేది ఉందన్నమాట మీతోటి అని ఇక్కడ మెసేజ్ వచ్చిందండి. మీతో అంటే రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది చాలా ఫీల్ అవుతుంది అని ఫీల్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారనమాట. మీతో కనెక్టెడ్ అయ్యి వాళ్ళు ఉంటారని చెప్పి చెప్తున్నారనమాట. ఇది మెసేజ్.
నెక్స్ట్ సోల్మేట్స్, ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్ వాళ్ళు మీ పర్సన్ వచ్చి మీది సోల్మేట్ రిలేషన్ అని చెప్తున్నారు అనమాట. మీది soulmate relations. Next I was broken in the past, అంటే ఫాస్ట్లో నేను బ్రోక్ అంటే బ్రోకెన్ అయ్యాను కొన్ని ఇష్యూస్ వల్ల, ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఏవైతే ఉన్నాయో నమ్మకాలు అనేది, ఆ నమ్మకం మీద ఒకరి మీద ఒకరి నమ్మకాలు ఉండకపోవచ్చు, దానివల్ల బ్రోక్ అయ్యారు అనమాట. మీ పర్సన్ మీద మీకో లేదా మీ పర్సన్కి మీ మీదో ఎవరి మీదో నమ్మకం లేని వల్ల దానివల్ల ఏం జరిగిందంటే పాస్ట్లో బ్రోక్ అయ్యారు. హార్ట్ అంటే బ్రోక్ అయ్యింది, హార్ట్ అనేది బ్రేక్ అయింది, అంటే మీ మధ్య మధ్య సపరేషన్ వచ్చిందనమాట దానివల్ల అని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చిందనమాట. పాస్ట్లో బ్రోక్ అయ్యింది అని చెప్పి వస్తుంది message. Next so many people are interfering in this connection, అంటే చాలామంది పర్సన్స్ మీ కనెక్షన్లో ఇంటర్ఫియర్ అయ్యి ఉన్నారని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చిందన్నమాట. సో మెనీ పీపుల్ ఎవరైనా సరే మీ రిలేషన్లో ఇంటర్ఫియర్ అయి ఉండొచ్చండి, వాళ్ళ అమ్మ నాన్న కావచ్చు, లేదంటే ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఎవరైనా అదే మీ రిలేషన్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉన్నారని ఇక్కడ మెసేజ్ వస్తుంది. అది ఎవరైనా కొలీగ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే అండి, ఆ రిలేటివ్స్ అయినా ఎవరో మరి సో మెనీ పీపుల్స్ ఎవరో ఇంటర్ఫియర్ అయ్యి ఉన్నారు మీ కనెక్షన్లో అని చెప్పి చెప్తున్నారు అనమాట. Next I act like I don't bother anything outside but inside I love you so much అంటున్నారు. అంటే మీ పైన ఇష్టం లేనట్టు యాక్ట్ చేస్తారనమాట, అంటే బయటికి చెప్పరనమాట, లోపల చాలా నువ్వంటే చాలా ఇష్టం ఉంది నాకు అని చెప్పి మీ పర్సన్ చెప్తున్నారు. అంటే బయటికి వాళ్ళు ఎట్లా మీకు చెప్పకపోయినా ఇష్టం ఉందని ఎంత ప్రేమ ఉందని దాచినా కానీ లోపల చాలా మీరంటే ఇష్టం ఉందని చెప్పి చెప్తున్నారనమాట. ఇది ఈ మెసేజ్. టారస్, వర్గో, కాప్రికాన్ అండి. ఇది ఎవరి రాశులు అంటే ఎర్త్ సైన్ అనమాట. టారస్ అంటే వృషభ రాశి, వర్గో అయితే కన్యా రాశి, నెక్స్ట్ వచ్చి క్యాపి అంటే వృశ్చిక రాశి అనమాట. ఈ రాశులు వచ్చినాయి, ఎవరియో చూసుకోండి ఇవి. I am busy అంటే మీ పర్సన్ కొంచెం బిజీగా ఉన్నారని చెప్తున్నారు అనమాట. వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్తున్నారు. Next I really overthink what society feels, society గురించి ఆలోచిస్తున్నారంట. అంటే సొసైటీ ఫీలింగ్స్, చాలామందికి సొసైటీ ఫీలింగ్స్ అంటే మీ పర్సన్కి సొసైటీ ఫీలింగ్ ఉందని చెప్తున్నారనమాట. ఓవర్ దాని గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఈ కనెక్షన్ గురించి అని చెప్పి ఆలోచిస్తున్నట్లు మనకి ఇక్కడ మెసేజ్ వచ్చిందండి.
Next, I truly feel late night emotions. Night time అయితే మిమ్మల్ని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ట్రూగా ఫీల్ అవుతున్నారు అని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చింది. నైట్ టైం చాలా ఫీల్ అవుతున్నారు మీ కనెక్షన్ గురించి అని చెప్పి ఇక్కడ మనకి మెసేజ్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చి we are mirroring each other అంటే మీ ఇద్దరు ఒకరికొకరు అనమాట. మీకు ఏమని అనిపిస్తుందో మీ పర్సన్ కూడా అలాగే అనిపిస్తుంటుంది అనమాట. అంటే మిర్రరింగ్ అంటే అవే అండి ఎనర్జీస్ అనేవి. మీకు ఎలా అనిపిస్తుందో వాళ్ళ మీద, మీకు నెగిటివ్ ఫీలింగ్ అనిపిస్తే వాళ్ళకు కూడా నెగిటివ్ ఫీలింగ్ అనిపించవచ్చండి. మీకు వాళ్ళ పట్ల పాజిటివ్గా అనిపిస్తే వాళ్ళకు కూడా మీకు పాజిటివ్ అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఆలోచనలు ఏదైతే ఆలోచిస్తారో అక్కడ కనెక్ట్ అవుతాయి, అక్కడ ఏమైతే ఆలోచిస్తున్నారో అవి మీకు కనెక్ట్ అవుతాయి అనమాట. అవి ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి అబెండెన్స్. అబెండెన్స్ అంటే మీ లైఫ్లో అనేది సక్సెస్, అబెండెన్స్ అనేది వచ్చింది అనమాట. ఇక్కడ మనకు వచ్చిన మెసేజ్ అనమాట. అబెండెన్స్ అనేది సమృద్ధి, అబెండెన్స్ అంటే సమృద్ధి. దేని గురించి అయినా సరే మీకు మీ లైఫ్లో అబెండెన్స్ అనేది జరిగిద్ది అని చెప్పి ఇక్కడ మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ అండి, I wish I could tell you now I truly feel అనమాట. మీ గురించి మీతో మాట్లాడాలని నిజంగా ఫీల్ అవుతున్నట్లు చెప్తున్నారనమాట. మీ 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 అంటే విష్ వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో మీతో మాట్లాడాలని అది నిజంగానే ట్రూలీ జెన్యూన్ అని చెప్పి చెప్తున్నారనమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చి I taken you for granted అంటే మిమ్మల్ని చాలా అలుసుగా తీసుకున్నట్లు చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ మిమ్మల్ని ఫాస్ట్లో మిమ్మల్ని అంటే కేర్లెస్గా అలుసుగా తీసుకున్నట్లు ఈ రిలేషన్షిప్ పట్ల, అంటే ఈ రిలేషన్ పట్ల సిన్సియర్ లేదనమాట. అంటే I taken you for అంటే గ్రాంటెడ్గా తీసుకున్నారు, అంటే కొంచెం కేర్లెస్గా తీసుకున్నారు ఈ రిలేషన్ అని చెప్పి చెప్తున్నారు. మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు, కొంచెం చులకనగా అలుసుగా తీసుకున్నట్లు కనిపిస్తుంది అనమాట రిలేషన్లో ఫాస్ట్లో. నెక్స్ట్ వచ్చి ప్లీజ్ టాక్ టు మీ అంట, మాట్లాడండి అని చెప్పి చెప్తున్నారు. చాలామంది మీరు సైలెంట్ అయిపోయి ఉండొచ్చండి ఈ కనెక్షన్లో, మిమ్మల్ని మాట్లాడమని చెప్పి చెప్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది. ఇవండి మెసేజెస్. ఈ మెసేజ్లు అయితే ఇంతవరకు చూశాను. నెక్స్ట్ వచ్చి బాటమ్ ఆఫ్ the deck కూడా చూస్తాను. I love you అని వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. ఇవి లవ్ మెసేజెస్ అనమాట. నెక్స్ట్ వచ్చి టారో కార్డ్స్ నుంచి చూద్దాము. టారో నుంచి చెక్ చేద్దామండి. టారో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు వీరి గురించి? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆలోచనలు ఏంటి వీళ్ళ గురించి? ఇక్కడ వచ్చేసి 8 ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చి 9 of cups, ace of swords, 5 of pentacle, the emperor. Next వచ్చి క్వీన్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ అండి 6 ఆఫ్ పెంటికల్. ఇక్కడ వచ్చి the hanged man, 6 of cups, a 7 of cups, 5 of cups, 5 of swords. ఇక్కడ వచ్చేసి 3 of pentacle, wheel of fortune, queen of pentacle, queen of wands, 9 of swords, Queen of Swords, Two of Swords, the Moon card, the Chariot. Bottom of the deck Page of Pentacle అండి. ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ ఏమి చేయలేని సిచ్యువేషన్లో మీకు, అంటే ప్రజెంట్ అంటే ఇది ఫాస్ట్లో అయ్యి ఉండొచ్చు అండి, సారీ, ఫాస్ట్లో ఏం చేయని సిచ్యువేషన్లో మీ నుంచి బ్యాక్ అయ్యి అంటే వెనక్కి వెళ్ళినట్లు కనిపిస్తుంది మీ నుంచి. అప్పుడు మీ మధ్య ఏమైతే, మీ మధ్య కాదు అసలు వాళ్ళ లైఫ్లో ఏమైతే సిచ్యువేషన్స్ జరిగినాయో అది మీకు సంబంధం ఉండొచ్చు అండి, మీతో సంబంధం ఉండకపోవచ్చు. కొంతమందికి మీతో సంబంధం అంటే మీతో ఏదైనా జరిగిన ఇష్యూస్ వల్ల వాళ్ళు దూరం అయ్యవచ్చు. కొంతమందికి ఎలా వస్తుందంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వల్లనో, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనో, లేదంటే ఇంకేదైనా అదర్ ఏదైనా సిచ్యువేషన్ ఉండొచ్చు, దానివల్ల మీ నుంచి దూరం అయ్యి వెళ్ళినట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఈ చేంజ్ గురించి చూస్తున్నారు, అంటే చేంజ్ మార్పు గురించి ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ లైఫ్లో మార్పు జరగాలి. అదేవిధంగా మీతో పాటు మీ దగ్గరికి రావడం పోవడం కూడా కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. కొంతమందికి లైఫ్లో వస్తున్నారు పోతున్నారు అనమాట. ఇది కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది. కొంతమందికి వచ్చేసి మళ్ళీ చేంజ్ జరిగి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలన్నట్లు చూస్తున్నట్లు మనకైతే కనిపిస్తుంది. వాళ్ళు నెక్స్ట్ వచ్చి ఎమోషనల్గా బాధపడుతున్నారు, ఎమోషనల్గా ఏదైతే హర్ట్ అవుతున్నారు అనమాట. మనకి వాళ్ళు మళ్ళీ ఫాస్ట్ గురించి ఏదైతే ఉందో ఫాస్ట్ గతం వైపే చూస్తున్నారు అనమాట. గతంలో జరిగిన ఇష్యూస్ గురించి ఆలోచిస్తున్నారు. మనకి మెసేజెస్ కార్డ్స్లో కూడా వచ్చిందండి, గతం గురించి, గతంలో జరిగిన వాటి గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఓవర్ థింకింగ్, ఏం చేయలేని సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే స్టక్ అయిపోయి ఉన్నారు. అది ఏంటంటే వాళ్ళు ఉన్న చోట సంతోషంగా లేరనమాట. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలని చూసినా కూడా వాళ్ళు అక్కడ సంతోషంగా ఉండలేకపోతున్నట్లు మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఒక విష్ అనేది కోరుకుంటున్నారు, మీతో ఉంటే హ్యాపీ ఉండిద్ది అనేది ఒక కల అనమాట వాళ్ళకి. ఆ కల నెరవేరాలి, ఆ విష్ అనేది తీరాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే మీతో ఉంటే హ్యాపీగా ఉండిద్దని మళ్ళీ రావాలని మీ దగ్గరికి ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడికి ఫాస్ట్ వైపు చూస్తున్నారు, మళ్ళీ గతం వైపు వాళ్ళు చూస్తున్నారు అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏం బాగాలేదు కాబట్టి మళ్ళీ గతం వైపు వాళ్ళు చూస్తున్నట్లు మనకి కనిపిస్తుంది అనమాట. కంట్రోలింగ్ పర్సన్ ఎవరో వాళ్ళ లైఫ్లో ఉన్నారని చెప్పి చూపిస్తుంది అనమాట. ఎవరో అంటే ఎవరో ఒక పర్సన్ అయితే వాళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎవరో తెలియదండి, అది ఎవరైనా అవ్వచ్చు. రిలేషన్లో అది అదర్ రిలేషన్ అంటే ఒక అదర్ అంటే థర్డ్ పార్టీ అంటే ఎవరు మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ ఎవరైనా ఉండొచ్చు, లేదంటే ఎవరైనా అవ్వచ్చండి, ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా ఆపు ఉండొచ్చు వాళ్ళని. అట్లా కూడా కంట్రోల్ చేసే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కంట్రోలింగ్ చేసే పర్సను. అదేవిధంగా మీతో ఉంటే వాళ్ళకి జెల్సీ ఫీల్ అవుతారనమాట ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. జెల్సీకి ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారని కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయండి. ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు హ్యాపీ అంటే లేదనమాట, వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా అంత సెట్ అయ్యి లేదనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలామందికి కనిపిస్తున్నట్లు నాకు ఇక్కడ అనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకైతే చాలా డ్రీమ్స్ ఉన్నాయి, కలలు అయితే కంటున్నారు, మీతోటి చాలా డ్రీమ్స్లో ఉంటున్నారు వాళ్ళు, కలలు కంటున్నారు. అయితే ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎన్ని కలలు కన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఆ కలలు నెరవేరట్లేదు, తీర్చుకోలేకపోతున్నారు అనమాట. అన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఏదో పీస్ మిస్ అయిందని చెప్పి కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకపోవచ్చు, ఇది అందరి సిచ్యువేషన్స్ సంబంధించి ఉండిద్ది కాబట్టి కొంతమందికి ఉందండి. ఇక్కడ ఉన్న ఎనర్జీస్ని బట్టి చెప్తున్నా, కొంతమందికి అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేవు. లేకపోయినా కూడా వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నా కూడా వాళ్ళకి ఎమోషనల్స్ పరంగా సంతోషం లేదనమాట. అక్కడ ఆ సంతోషం లేదు కాబట్టి అదొక పీస్ ఏదైతే ఉందో అది వాళ్ళ లైఫ్లో మిస్ అయిందని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారనమాట. ఇక్కడ బాధపడుతున్నట్లు మనకి కనిపిస్తుంది అనమాట. ఏం చేయలేని సిచ్యువేషన్లో కన్ఫ్యూజ్ అవుతున్నట్లు అర్థమవుతుంది అనమాట. వాళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఏది చూజ్ చేసుకోవాలి, కెరియర్ని చూజ్ చేసుకోవాలా, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా, ఫ్యామిలీని చూజ్ చేసుకోవాలా, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా. అట్లా వచ్చినప్పుడు వాళ్ళని ఏ డెసిషన్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఒకవేళ థర్డ్ పార్టీ ఉందనుకోండి, ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవాలా లేకపోతే మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా, దాని గురించి ఏం అర్థం కాని సిచ్యువేషన్లో ఎమోషనల్గా కూడా బాధపడుతున్నట్లు, వాళ్ళకి జెన్యున్ లవ్ ఉన్నా మీకు వాళ్ళపైన జెన్యున్ లవ్ ఉండొచ్చు అంటే వాళ్ళకి మీ పైన కూడా జెన్యున్ లవ్ ఉండొచ్చు, కానీ సిచ్యువేషన్ పరంగా మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఎంత జెన్యున్ లవ్ ఉన్నా కూడా వాళ్ళకి అక్కడ ఉన్న దాంట్లో సంతోషంగా హ్యాపీగా లేరు కాబట్టి ఎమోషనల్గా బాధపడుతున్నారు అనమాట. చాలా ఎమోషనల్గా ఓవర్ థింకింగ్ చేస్తూ డిప్రెషన్ అవుతున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే అదే అండి, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అదే విధంగా నైట్ టైం నిద్రలేని రాత్రులే గడుపుతున్నారు అనమాట. డిప్రెషన్లో ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. కొంతమంది చెడ్డ చెడ్డ కలలు కూడా రావచ్చు అండి, పీడ కలలు అలాంటివి కూడా రావచ్చు. లేదంటే మీరు గుర్తొచ్చి లేచి వాళ్ళు బాధపడవచ్చు. మీతో గడిపిన క్షణాలు ఏ అయితే ఉంటాయో వాటిని తలుచుకొని కూడా బాధపడుతున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళు కొంతమందికి హెల్త్ కూడా బాగోలేదన్నట్లు మనకి ఇక్కడ చూపిస్తుందండి. హెల్త్ కూడా బాగాలేదని మనకి ఇక్కడ వస్తుంది అనమాట మెసేజ్. ఇలాగ ఓవర్ థింకింగ్ ఆలోచనలు చేయడం వల్ల వాళ్ళు దానివల్ల కూడా హెల్త్ పాడైనట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మొండిగా ఉన్నట్టండి మీ రిలేషన్లో వాళ్ళు ఏదైతే మొండిగా ఉన్నారో, అయితే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర కంట్రోల్ చేసే వాళ్ళైతే ఉన్నారు. మీ దగ్గర ఉన్నట్లుగా ఇది వాళ్ళకున్న సిచ్యువేషన్లో వాళ్ళకి అక్కడ లేదనమాట. మిమ్మల్ని అయితే కంట్రోల్ చేయగలరు వాళ్ళు, ఏదైనా సరే కంట్రోల్ చేశారు మిమ్మల్ని. కానీ అక్కడైతే ఆ సిచ్యువేషన్ అలా లేదు, రివర్స్లో ఉందనమాట. ఆడ వాళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారనమాట ఇక్కడ. అదే అనమాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ వాళ్ళ లైఫ్లో ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారండి. మీకు ఇందాక ఈ కార్డు చూపించాను, కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారనమాట వాళ్ళ లైఫ్లో. వాళ్ళు ఎంత మిమ్మల్ని కంట్రోల్ చేసి ఎంత చేశారో వాళ్ళ లైఫ్లో ఇప్పుడు రిపీటెడ్ అదే సైకిల్ జరుగుతుందనమాట. కంట్రోల్ చేసే వాళ్ళని వాళ్ళ లైఫ్లో ఇప్పుడు కంట్రోల్ చేసే పర్సన్ ఉన్నారు. అదేవిధంగా మీ రిలేషన్తో వాళ్ళు జెలసీ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారనమాట. మీ రిలేషన్ని చూసి జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా లైఫ్లో ఉన్నారు వాళ్ళ లైఫ్లో అని తెలుస్తుంది ఇక్కడ మీ లైఫ్లో. నెక్స్ట్ వచ్చేసి ఈగో అనమాట. ఏంటంటే సెల్ఫిష్ మెంటాలిటీతో ఆలోచించి మీ పర్సన్ మీ నుంచి దూరం అయ్యారనమాట. సెల్ఫిష్ కొంతమందికి అనమాట అన్నీ ఉంటాయండి, కానీ వాళ్ళు మైండే సెట్గా ఉండదు. వాళ్ళ మైండే షార్ట్ టెంపర్ మైండ్ అనమాట. వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచించుకోవడం, సెల్ఫిష్ బిహేవియర్ ఉంటుంది అనమాట. అది స్వార్థంగా ఆలోచించడం, అది మనీ పరంగా కావచ్చు, ఎమోషనల్ పరంగా కావచ్చు, దేని పరంగా అయినా సరే వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచించుకొని మీతో గొడవలు పడి కూడా విడిపోయినట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సెపరేషన్ అయినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే వాటన్నిటిని గుర్తు చేసుకుంటున్నారు. ఏ మిస్టేక్స్ అయితే చేశారో మీ పర్సన్ అవి వాటిని తలుచుకొని బాధపడుతున్నారు. ఇప్పుడు మీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి తెలుస్తుంది అనమాట. చేంజ్ అంటే అదే, మార్పు అనేది జరుగుతుంది, ఈ సైకిల్ అనేది మార్పు వస్తుంది అని చెప్పి చూపిస్తుంది అనమాట మనకి. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో చేంజ్ అనేది జరుగుతుంది, మార్పు అనేది జరుగుతుంది అని మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. మీతో షేర్ చేసుకోవాలని, మాట్లాడాలని ఇవన్నీ వాళ్ళకి ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట. మీతో గొడవ పడిన విషయాలు ఇవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. మీతో ఏదైతే చేశారో అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఉన్న లైఫ్లో వాళ్ళకి ఈక్వల్గా బ్యాలెన్స్ చేయలేకపోయారనమాట. ఈక్వల్ బ్యాలెన్స్ వాళ్ళు చేయలేకపోయారు వాళ్ళ లైఫ్లో. ఏంటంటే మీతో కానీ అదర్ రిలేషన్తో కానీ ఎవరితో అయినా సరే వాళ్ళు ఈక్వల్ మైండ్నెస్ అనేది చేయలేకపోయారు. అందుకే మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఈక్వల్ బ్యాలెన్స్ జరగలేదనమాట. వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆడ వాళ్ళు హ్యాపీగా లేరు. అంటే వాళ్ళ కెరీర్ గురించి చూజ్ చేసుకొని వెళ్ళినా, అదర్ పర్సన్ చూజ్ చేసుకొని వెళ్ళినా అక్కడైతే వాళ్ళకి బ్యాలెన్స్ అనేది చేయలేకపోతున్నారు. ఇప్పుడు బ్యాలెన్స్ చెయ్యాలి, మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ బ్యాలెన్స్ చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారు అనమాట. అంటే ఒక న్యాయం చెయ్యాలి మీకని ఆలోచిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకైతే ఒక లెసనే అండి, ఇది జీవిత పాఠం అని చెప్పొచ్చు. వాళ్ళు ఒక లెసన్ నేర్చుకున్నట్లు కనిపిస్తుంది. నెగిటివ్ సిచ్యువేషన్ వాళ్ళ లైఫ్లో జరిగిందని కూడా మనకి చూపిస్తుంది. ఇప్పుడు పాజిటివ్గా వాళ్ళు పాజిటివ్ రైట్ సైడ్ పాజిటివ్ వైపు రావడం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారనమాట. మీ కనెక్షన్ గురించి ఒక ఏదైనా ఒక టైం అనేది వచ్చినప్పుడు ఒక ఫైట్ చేసే ఒక సిచ్యువేషన్ ఏదైనా వచ్చినా కూడా దాని గురించి ఫైట్ చేయాలన్న చెప్పి ఆలోచిస్తున్నట్లు కూడా మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఎంత ఫైట్ అయినా చేసైనా సరే ట్రై చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని చెప్పి. వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి లైఫ్లోకి రావాలని వాళ్ళు చూస్తున్నారు. ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి పోగొట్టుకొని మళ్ళీ పాజిటివ్ సిచ్యువేషన్ వైపు రావాలన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. దాని గురించి డిస్కస్ చేస్తున్నారండి, చర్చలు అయితే జరుగుతున్నాయి. ఎవరితో అయినా సరే మీ గురించి చెప్పడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఎవరితో అయినా సరే, మీ పెద్దవాళ్ళతో, వాళ్ళ పెద్దవాళ్ళతో అయినా, ఎవరితో అయినా, ఫ్రెండ్స్తో అయినా, రిలేటివ్స్తో అయినా, ఎవరితో అయినా సరే ఇక్కడ డిస్కషన్ అనేది జరుగుతుంది అనమాట. మన లైఫ్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మనకి ఏంటంటే, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇప్పుడు మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నారండి. మీ లైఫ్లో మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నారు. వాళ్ళ లైఫ్లో మాత్రం వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా ఈగోయిస్ట్ పర్సనే అండి. వాళ్ళు ఏం తక్కువ అని నేనేం చెప్పట్లేదు, ఇక్కడ మనకు కార్డ్స్లో వచ్చినాయి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడైతే మీరు కూడా కొంచెం చేంజ్ అవుతున్నారనమాట. మీరు గతంలో బాధపడి బాధపడి ఏదైతే డిప్రెషన్ అయ్యారో, మీరు కూడా బాధపడ్డారో ఈ రిలేషన్ నుంచి, దాని నుంచి కొంచెం స్ట్రాంగ్ అవుతున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే మీరు కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారు కాబట్టి మీ ఎనర్జీ అనేది మనకి ఈక్వల్ అవుతుంది కాబట్టి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నట్లు, మీ వైపు రావాలన్నట్లుగా చూస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. అంటే ఈ రిలేషన్ గురించి మళ్ళీ ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ రిలేషన్ అని చెప్పి వాళ్ళు చూస్తున్నట్లు ఇక్కడ వస్తుందండి మెసేజ్. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.